ఆడవాళ్ళకి చీరలంటే ఎంత పిచ్చో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. అదే ఆఫర్లో వస్తాయి, ఇంకా మన వాళ్ళైతే అస్సలు తగ్గేదేలే కదా. నేను ఎందుకు ఇప్పుడు ఈ మాట చెప్తున్నానో మీకు చూపిస్తాను. ఈరోజు నేను షాపింగ్కి వెళ్ళినా అండి. ఇక్కడ చూడండి ఎంతమంది క్యూలో నిలబడ్డారంటే, ఇది మార్నింగ్ టెన్ థర్టీకి అనమాట నేను తీసిన వీడియో. అసలు ఎంతమంది నిలబడ్డారు, ఇంతమంది ఎందుకు నిలబడ్డారు అనుకుంటున్నారా? ఒక్క చీర థర్టీ ఫైవ్ రూపీస్ అంట. ఆ థర్టీ ఫైవ్ రూపీస్ శారీ కోసం వీళ్ళందరూ వెయిట్ చేస్తూ ఉన్నారండి. మార్నింగ్ నైన్ నుంచి వచ్చి వెయిట్ చేస్తున్నారంట. మొత్తానికి ఎంతమందికి దొరికినాయి ఏమో నాకైతే తెలియదు, కానీ నేనైతే తీసుకోలేదులేండి. అయితే నేను, స్వాతి, కైరూను, తర్వాత విజయ అందరం కలిసి అయితే మేము షాపింగ్కి వచ్చినామన్నమాట. ఆషాఢ మాసం అయిపోతుంటే వచ్చాము లాస్ట్లో. మనం లేట్గా వచ్చినా లేటెస్ట్గా వస్తాం కదండి. ఇంకా మొత్తానికి నేను, స్వాతి అయితే లిఫ్ట్లో ఉన్నాం అనమాట. ఇంకా తర్వాత కైరూన్, తర్వాత విజయ వచ్చి జాయిన్ అయిపోయారు. మొత్తానికైతే నేను ఒక నాలుగు డ్రెస్సులు అయితే తీసుకున్నానండి. నేను ఏమేం డ్రెస్సులు అయితే తీసుకున్నాను అనేది మీరు ఏమైనా గెస్ చేస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కానీ చాలా చాలా బాగున్నాయి. కానీ నాకు కావాల్సిన సైజులో అయితే అస్సలు లేవన్నమాట. ఆల్రెడీ అందరు తీసేసుకున్నారు. మొత్తానికి బిల్లింగ్ కౌంటర్లో బిల్ చేసేసి, చూసారా నా చేతిలో ఎన్ని బ్యాగ్స్ ఉన్నాయో. సరే, మొత్తానికి నేను ఏమేమి తీసుకున్నాను అనేది నెక్స్ట్ షార్ట్లో చెప్తా. మీరు కూడా ఆషాఢ మాసం షాపింగ్ చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. Bye bye.